KBR news కి స్వాగతం.
పెసలబండ గ్రామంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ప్రజలకు పనిచేసిన వేతనం 4 వారాలుగా డబ్బులు అకౌంట్లో జమ కాలేదని, ఇలాగైతే పేద మధ్య తరగతి కుటుంబాలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని, వారానికి ఒకసారి డబ్బులు పడితే కుటుంబానికి కుటుంబ పోషణకి చాలా మేలు జరుగుతుందని తెలిపారు. కానీ కూటమి ప్రభుత్వంలో వచ్చిన గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మాకు 250 రూపాయలు రోజుకు పడుతుందని, ఎక్కడ వలస వెళ్లకుండా ఉన్నాం, ఊరిలో చేసుకుంటున్నామని తెలిపారు.
ఎట్లా ఉంది గవర్నమెంట్? ఎట్లా ఉంది ఇప్పుడు? కుటుంబ ప్రభుత్వం ఎట్లా ఉంది?
బాగుండదు.
కూలీలు బాగా చేస్తున్నాడా?
ఏ లేదు, ఇంకా వేస్తామంటున్నాను, వేయలేదు, ఇంకా అమౌంట్ పడలేదు.
అమౌంట్ పడలేదు.
ఎంత మామూలుగా ఎంత పడుతుంది?
220, 30.
220, 300 అన్నారు కదా,
250,
300 ఇంకా రాలేదు ఎవరికి వెళ్ళే.
రాలేదా?
250, 260
ఆ రకంగా పడుతుంది. మళ్ళీ వాటర్ లేకుంటే ఇబ్బంది కదా, బావి మీరు పెట్టాలి కదా వాటర్.
తెచ్చుకుంటున్నాం కదా.
ఇంకా.
వాళ్ళు తెచ్చుకునేది కాదు, మీరు పెట్టాలి కదా.
ఈరోజు తెచ్చుకుంటామనండి. తెచ్చుకునే లేరు. ఎండాకాలం దొవ్వుపోతే ఆడ తెచ్చుకుంటారు?
పెడతాంలేపా.
పెడతామని చెప్పండి. అదే ఒక కడువ పెట్టాలా, కడువ పెట్టాలా,
ఒక కడవ రెండు కడవలు నీళ్ళు ఉండాలా?
మా ఇంట్లో ఎట్లయితే మేము మా ఇంట్లో వాళ్ళు చూసుకుంటే మిమ్మల్ని అట్లా చూసుకుంటాను నేను.
చూసుకోవాలా, కడవ పెట్టాలా.
అదే నా బాధ్యత ఇస్తున్నాను కాబట్టి నన్ను ఎట్లయితే మా ఇంట్లో వాళ్ళు చూసుకుంటానో అదే బాధ్యతలో నన్ను చూసుకుంటాను. ఏదైనా ప్రాబ్లం అయితే కానీ మీకు ఇది నన్ను బాధ్యత నాన్న అవుతుంది. దాన్ని ఏం కాకుండా నా ఇంట్లో వాళ్ళు మా నాయన్ని మా అమ్మని ఎట్లా చూసుకుంటాను, మిమ్మల్ని అట్లే చూసుకుంటాను.
అదే అదే
అదే పనికి వచ్చిన వాళ్ళు. ఇంక ఇది మీకు నీళ్ళు ఇంకా ఏదైనా కానీ ఎండాకాలం అయితే కానీ ఫుల్ బాధ్యతలో నన్ను తీసుకుంటాను.
మనకుండే తీరాల కడవ.
అది
ఏం పేరు నీ పేరు?
సిద్ధ.
లేదు సార్, మనం తెచ్చుకోవాలి.
ఫీల్డ్ అసిస్టెంట్ ఏమో పని
ఏం లేదు.
కౌలుటాయా?
ఫీల్డ్ అసిస్టెంట్ కావట్లే. ఎంతమంది వచ్చినారు మొత్తం ఈరోజు?
30 మంది.
28.
కరెక్ట్గా మీకు లిస్ట్ ఉంటుంది కదా.
కొంతమంది వేరుగా 30 మంది.
లే, కొంతమంది ఇంటికి ఉన్నారు సార్.
ఒక అందాజ ఎట్లా మీరు ఎట్లా పంపించేటారు కదా.
30 మంది.
28 మంది.
28 మంది. మరి ప్రభుత్వం బాగుంది కదా?
బాగుంది, బాగుంది.
కుటుంబ ప్రభుత్వం బాగుంది కదా?